Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మీనా పూలు కొనుక్కోవడానికి పూల మార్కెట్కి వస్తుంది. ఇక అదే సమయానికి అనుకోకుండా కామాక్షి ప్రభావతిని, వదిన కూరగాయలు కావాలి, మార్కెట్ వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా? అక్కడ మనం కొన్ని మాటలు మాట్లాడుకోవాలి, అందరూ వింటారు ఇంట్లో మాట్లాడుకుంటే. అక్కడ మనం కొన్ని సీక్రెట్లు మాట్లాడుకోవాలి, అదే నీ కోడలు రోహిణి గురించి, తన పుట్టింటి వాళ్ళ గురించి అని అనడంతో, అవును కామాక్షి నిజమే, తన గురించి మాట్లాడాలి, సరేలే నేను కూడా మార్కెట్ వస్తాను అని అంటుంది. ఇక ఇద్దరు అలా మార్కెట్ దగ్గర కలుసుకొని ముచ్చట్లు అవన్నీ మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంటి వదినా, అంత డబ్బు ఉంచుకొని ఇలా నగలు అమ్ముకోవాల్సిన పరిస్థితి నీకేమొచ్చింది చెప్పు? అయినా నువ్వు పిచ్చిదానివో వెరిదానివో కూడా అసలు అర్థం కావడం లేదు. అంత కోటీశ్వరుల ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి, అలాంటి అమ్మాయిని చేసుకున్న నీ కొడుకు దర్జాగా ఉండాలి. కానీ ఇలా దొంగతనాలు చేసుకుంటూ బంగారం అమ్ముకుంటూ ఎన్నాళ్ళు బ్రతుకుతాడు? నీకు సిగ్గనిపించడం లేదు అని అనగానే కామాక్షి అంటూ గట్టిగా అరుస్తుంది ప్రభావతి. నేనంటే అన్నానని కాదు, కానీ ఒక్కసారి నువ్వు ఆలోచించు, అప్పుడు నీకు అర్థమవుతుంది. ఇంకా ఎన్నాళ్ళు ఆగుతావు? వెళ్ళి రోహిణి వాళ్ళ నాన్నగారిని అడిగి డబ్బు తీసుకురమ్మని చెప్పు, నీ కొడుకుని నువ్వే సెటిల్ చేసుకో అని అంటుంది. వీళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగా మార్కెట్లో ఒక గొడవ జరుగుతుంది. ఇక కొంతమంది రౌడీలు ఒక అతన్ని వెంబడిస్తూ ఉంటారు, పరిగెడుతూ ఉంటారు. చాలా పెద్ద గొడవ జరగడంతో అంతా గందరగోళంగా ఉంటుంది. ప్రభావతి ఇంకా కామాక్షి అసలు గొడవ గురించే పట్టించుకోకుండా వాళ్ళ ముచ్చట్లలో మునిగిపోతారు. ఇక మీనా పూలు కొనుక్కొని తిరిగి వస్తూ ఉండగా అక్కడ తనకి ఓ గొడవ హడావిడి అంతా కనిపిస్తుంది. ఈ మార్కెట్లో ఏదో గొడవ జరుగుతుంది, వాళ్ళ చేతిలో కత్తులు కూడా ఉన్నాయి, పరిగెడుతున్నారు, తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉండగా ఇక ఒక్కసారిగా తన కంటికి ప్రభావతి, కామాక్షి ఇద్దరు మార్కెట్లో కనిపిస్తారు. అయ్యో అత్తయ్య గారేంటి ఇక్కడున్నారు? ఇక్కడ ఏదో గొడవ జరుగుతుంది, వాళ్ళ చేతిలో కత్తులు కూడా ఉన్నాయి. ఇప్పుడేమో అత్తయ్య గారేమో పరధ్యానంగా ఉన్నారు. వెళ్ళాలి, వెళ్ళి అత్తయ్య గారిని చెప్పాలి అని చెప్పి ఇక పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక రాగానే, ఏయ్ నువ్వేంటిక్కడా అని అంటుంది. అత్తయ్య గారు ముందు ఇక్కడి నుంచి పదండి అత్తయ్య గారు, ఇక్కడ గొడవ జరుగుతుంది, రౌడీలు కొట్టుకుంటున్నారు, వాళ్ళ చేతిలో కత్తులు కూడా ఉన్నాయి, పదండి అత్తయ్య గారు అని అంటే, హే ఆపు, ఎక్కడికొచ్చినా నీ దరిద్రపు గోల మాకు పోవడం లేదు, ఏదో ప్రశాంతంగా ఇక్కడ కాస్త మాట్లాడుకోవాలని నేను కామాక్షి వస్తే నన్ను రమ్మంటావేంటి? గొడవ ఏది గొడవ? అయినా మన ఇంట్లో జరిగే గొడవల కంటే రోడ్ల మీద గొడవలు ఎక్కువ ఏంటి? నోరు మూసుకొని వచ్చిన దారిలోనే వెళ్ళు, పూలు కొన్నావు కదా, ఆ పూలు తీసుకొని తిన్నగా ఇంటికి పో అని అంటుంది. అత్తయ్య గారు నా మాట వినండి అత్తయ్య గారు అని చేపట్టుకొని ఎంత లాగినా కూడా రాదు. ఇక కామాక్షి కూడా, అవును అవును వదినా, ఎవరో కత్తులు పట్టుకొని తిరుగుతున్నారు, వెళ్ళిపోదాం అని అనగానే ఇంకా ప్రభావతి ఎక్కడా అని అటు ఇటు చూస్తూ ఉండగా ఇంతలోపు కొంతమంది రౌడీలు పరిగెత్తుకుంటూ వస్తారు. ఇంకా మీనా, ప్రభావతి, కామాక్షి వీళ్ళ ముగ్గురు మధ్యలో ఓ రౌడీ ఉంటాడు. తన కోసమే మిగిలిన రౌడీలు వెతుకుతూ ఉండగా వాళ్ళ వెనక దాక్కుంటాడు. ఇంకా తర్వాత కామాక్షి, వీడేంటి మనెనక దాక్కుంటున్నాడు, వెళ్ళిపోదాం అని అంటుంది. ఇక మీనా కూడా వెళ్ళిపోదాం అని చెప్పి అంటుంది. ఇక రౌడీలు, ఎక్కడ దాక్కుంటావురా, ఆడంగుల మధ్యలో దాక్కుంటే నిన్ను వదిలేస్తాం అనుకుంటున్నావా అని చెప్పి కత్తితో ఒక్క పోటు పొడుస్తారు. ఇక అలా పొడవగానే ప్రభావతి పొరపాటున ఆ కత్తికి తగలడంతో ప్రభావతి కడుపులో ఓ సైడు కత్తి దిగుతుంది. ఇంకా వెంటనే రౌడీలు భయపడిపోయి అక్కడి నుంచి పారిపోతారు. ఇక మీనాకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. ఇక అత్తయ్య గారు అత్తయ్య గారు అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా కామాక్షి కూడా, చెప్పాను వదిన వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటే ఇక్కడే తచ్చాడావు, ఇప్పుడు చూడు ఆ రౌడీలు ఏం చేశారు. అమ్మ మీనా, మీ అత్తయ్య పైలోకాలకి వెళ్ళిపోయిందా ఏంటి, నాకు భయంగా ఉంది. తను కనీసం ఉలుకు పలుకు లేకుండా కాళ్ళు పైకి పెట్టేసి ఇలా పడిపోయింది అని అంటూ ఉంటుంది. అయ్యో పిన్నిగారు అలా మీరు మాట్లాడద్దు అని చెప్పి, అత్తయ్య గారు అత్తయ్య గారు మీకేం కాదు అని చెప్పి వెంటనే తన చీర చెంగుని చింపేసి ప్రభావతి గాయం నుంచి రక్తం బయటికి రాకుండా ఉండటం కోసం ఇక గట్టిగా కడుతుంది. ఎవ్వరు కూడా ఒక్కరైనా సాయం చేయటానికి రారు. అసలు ఇక్కడేదో గొడవ జరుగుతుంది, మళ్ళీ ఏదైనా కేసు గీసు అంటే మమ్మల్ని ఎంక్వైరీలు చేసి స్టేషన్ల చుట్టూ తిప్పిస్తారు, మాకెందుకు వచ్చిన గొడవ అని చెప్పి మార్కెట్ అంతా ఖాళీ చేసేసి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. మీనా అందరినీ బ్రతిమాలుతుంది, ఎవరైనా రండి సాయం చేయండి అని అడిగినా ఎవ్వరూ రారు. ఇక ప్రభావతి అలా కళ్ళు తేలేసేసి ఉంటుంది. మీనా తను ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటుంది ప్రభావతిని పైకి లేపడానికి. వాటర్ బాటిల్ తీసుకొని మొహం మీద నీళ్లు చిలకరించి కొంచెం నీళ్లు కూడా తాగిస్తుంది. కానీ గొంతులోకి నీళ్లు కూడా దిగవు. ఇక మీనా ఓ పక్కన ఏడుస్తూనే మరో పక్కన గుండె ధైర్యం చేసుకుంటుంది. ఇక కామాక్షి వెంటనే ఫోన్ తీసి, అమ్మ మీనా వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, వెంటనే బాలుకి ఫోన్ చేస్తే వస్తాడు అని చెప్పేసి నేను బాలుకి ఫోన్ చేస్తాను అని చేయబోతూ ఉండగా, ఆగండి పిన్ని గారు, ఇప్పుడు మీరు ఆయనకి ఫోన్ చేస్తే ఆయన అస్సలు తట్టుకోలేరు. ముందు మనం అత్తయ్య గారిని హాస్పిటల్కి ఎలాగైనా తీసుకువెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్ దగ్గరికి రమ్మని చెప్దాము. అంతేకాని ఇప్పుడు బాలుకు చెప్తే బాలు ట్రాఫిక్లో నుంచి రావటానికి చాలా కష్టమవుతుంది. అసలే అమ్మ అంటే చాలా ప్రేమ, ఇలా జరిగిందని తెలిస్తే ఆయన తట్టుకోలేరు. బయట ఉన్న ట్రాఫిక్ని కూడా లెక్క చేయకుండా చాలా ప్రమాదంలో పడిపోతారు. అందుకనే ఇప్పుడు ఎవరికీ చెప్పొద్దు, మామయ్య గారికి కూడా చెప్పొద్దు. ఈ విషయం మామయ్య గారికి తెలిస్తే అసలు ఆయన హార్ట్ పేషెంటు. అందుకనే ఇప్పుడు మనమేం చెప్పొద్దు, ముందు అత్తయ్య గారిని ఫోన్ చేద్దాం.
అత్తయ్య గారిని హాస్పిటల్కి తీసుకువెళ్దాము, మీరు ఫోన్ లోపల పెట్టండి అని రెండు చేతులు జోడించి చెప్పడంతో, అవునవును నువ్వు చెప్పింది కూడా నిజమే, అన్నయ్య గారు అసలు తట్టుకోలేరు, ఇప్పుడు ఎలా అని అంటే ఓ పని చేద్దాము, నా బండి ఇక్కడికి నేను తీసుకొస్తాను, బండిని తెచ్చిన తర్వాత మన ఇద్దరి మధ్యలో అత్తయ్య గారిని కూర్చోబెట్టుకొని మెల్లగా హాస్పిటల్కి తీసుకువెళ్దాము అని చెప్పి అంటుంది. అవునమ్మా ఆ పని చెయ్యి, అంబులెన్స్కి ఫోన్ చేసినా అది రావడానికి కనీసం గంటన్నా పడుతుంది, అంత టైం ఇప్పుడు లేదు, రక్తం ఏమో పోతుంది అని ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత మీనా అతి కష్టం మీద బండి ఆ స్పాట్కు తీసుకొస్తుంది. ఇక తెచ్చిన తర్వాత ఇద్దరు మోయలేక మోయలేక ప్రభావతిని మెల్లగా పైకి లేపి ఇద్దరి మధ్యలో కూర్చోబెట్టుకుంటారు. ఇక మీనా అలాగే కష్టంగా బండిని డ్రైవ్ చేసి సందుల్లో గొంతుల్లో నుంచి అతి కష్టం మీద బండిని తీసుకువెళ్తుంది. మళ్ళీ ట్రాఫిక్లో ఇరుక్కుపోతే ఎక్కడ ట్రీట్మెంట్ లేట్ అయిపోతుందా అని షార్ట్కట్ దారులన్నీ చూసుకొని మొత్తానికి ఒక హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక తర్వాత డాక్టర్ గారు ప్రభావతిని ఐసీయూలోకి తీసుకువెళ్తారు. ఇంకా అప్పుడు మీనా బాలుకి ఫోన్ చేసి, ఏవండి ఒక్కసారి మీరు హాస్పిటల్ దగ్గరికి వస్తారా అని అంటే, ఏమైంది పూలగంప, ఏమైంది నీకు, ఏం జరిగింది, ఎవరైనా నిన్నేమైనా అన్నారా, ఏమైనా దెబ్బలు తగిలాయా, ఏం జరిగింది అని కంగారు పడతాడు. అయ్యో నాకేం కాలేదండి, నా ఫ్రెండ్కి కొంచెం ఒంట్లో బాగాలేదు, కాస్త మీరు వస్తారా అని అంటే, సరే వస్తానులే అని చెప్పి ఇక తాపీగానే ఉంటాడు. ఆ తర్వాత ఇక సత్యానికి ఫోన్ చేసి, మామయ్య గారుండి కామాక్షి పిన్నికి ఒంట్లో బాగాలేదని హాస్పిటల్కి తీసుకువచ్చాను, ఇక్కడికి మీరు వస్తారా, డబ్బులు కూడా లేవు, డబ్బులు తీసుకొని వస్తారా అని చెప్పడంతో, అయ్యో అలాగా, అదేంటి నా చెల్లెలు ఇంత బాగోపోతే నాకెందుకు చెప్పలేదు, అసలు ఏం జరిగింది, అయినా నేను ఇప్పుడు వస్తున్నానుండు అని ఇక ఫోన్ పెట్టేసి సత్యం కూడా బయలుదేరతాడు. ఇక సత్యం బాలు ఇద్దరు హాస్పిటల్కి చేరుకుంటారు. మీనా మీనా ఏది మీ ఫ్రెండ్ హాస్పిటల్లో ఉందని చెప్పావు కదా అని అంటాడు. ఇక సత్యం అదే టైంలో వచ్చి, ఏంటి మీనాక్షి కూడా ఇక్కడే ఉంది కదా, బాలేదని చెప్పింది మీనా, ఏంటి మీనా ఏంటి ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చావు, ఏం జరిగింది, డబ్బులు కూడా కావాలని అన్నావు కదా, ఏమైందమ్మా అని కంగారుగా అడుగుతూ, కామాక్షి అమ్మ చెల్లెమ్మ ఏమైందమ్మా, నీకు బాగానే ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి మీనా మీ ఫ్రెండ్కి బాగాలేదన్నావు, ఇప్పుడేంటి నాన్న కామాక్షి అత్తయ్యకి బాగాలేదంటున్నారు, అని చెప్పి అనడంతో, అదేంట్రా ఫ్రెండ్కు బాలేదని చెప్పిందా మీనా? లేదే, మా చెల్లెలు కామాక్షికే ఒంట్లో బాలేదు, హాస్పిటల్ దగ్గర ఉన్నాం రండి అని చెప్పింది అని వాళ్ళిద్దరు ఒకరికొకరు పొంతం లేకుండా మాట్లాడుకుంటూ ఉండగా మీనా ఏడుస్తుంది. ఏమైంది మీనా, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వేదో విషయాన్ని దాస్తున్నావు, దాచిపెట్టి మా ఇద్దరిని ఇక్కడ హాస్పిటల్కి రమ్మని చెప్పావు, ఏం జరిగింది, ఎవరికైనా ఒంట్లో బాలేదా అని అనగానే ఇంతలోపు డాక్టర్ గారు వస్తారు. వచ్చిన తర్వాత మరేం పర్వాలేదు, టైంకి మీరు హాస్పిటల్కి తీసుకొచ్చారు, ఆవిడ ప్రాణాలకైతే ఏం ప్రమాదం లేదు, కాకపోతే అర్జెంటుగా ఆవిడకి బ్లడ్ ఎక్కించాలి, ఆ బ్లడ్ కానీ ఎక్కించకపోతే ఆవిడ కోమాలోకి వెళ్ళిపోతుంది అని అనగానే ఇద్దరు ఆశ్చర్యపోతారు. ప్రభావతి ఇక సత్యం బాలు. మీనా అప్పుడు చెప్తుంది, మామయ్య గారండి క్షమించండి, అత్తయ్య గారికి ఓ ప్రమాదం జరిగింది, ఆ విషయం మీకు ఫోన్లో చెప్తే మీరు కంగారు పడతారని హాస్పిటల్ దగ్గరికి వచ్చే వరకు నేను అలా అబద్ధం ఆడి ఇక్కడికి మిమ్మల్ని రప్పించాను అని అంటుంది. ప్రభాకి బాలేదా, ఏమైంది, రక్తం పోతుంది అంటున్నారేంటి, కోమాలో అంటున్నారేంటి అని చాలా కంగారు పడుతూ ఉంటే ఇక మీనా బాలుతో, ఏవండి కొంచెం మీ నాన్న దగ్గర నిలబడండి, ఆయనకి ధైర్యంగా ఉండండి అని చెప్పి మార్కెట్కి వెళ్ళాను, పూల మార్కెట్కి. అక్కడ అత్తయ్య గారు కూడా వచ్చారు. అక్కడ ఏదో రౌడీలు గొడవ పడుతున్నారు. అత్తయ్య గారిని రమ్మని ఎంత చెప్పినా అత్తయ్య గారు నా మాట వినిపించుకోలేదు. పొరపాటున ఆ రౌడీలు ఒకరికొకరిని కొట్టుకుంటూ కత్తులతో పొడుచుకుంటున్నారు. ఆ టైంలో పొరపాటున అత్తయ్య గారికి ఆ ఒక్క రౌడీ కత్తి తగిలింది. అలా తగలటం వల్ల అత్తయ్య గారు కళ్ళు తిరిగి పడిపోయారు. ఆవిడని మేము హాస్పిటల్కి తీసుకొచ్చాము. ఈ విషయం మీకు ఫోన్లో చెప్తే కంగారు పడతారని ఈ విషయం నేను చెప్పలేదండి అని చెప్పి కళ్ళు తుడుచుకొని, మామయ్య గారండి అత్తయ్య గారి ప్రాణాలకేం ప్రమాదం లేదని డాక్టర్ చెప్పారు కదా, మీరు టెన్షన్ పడకండి, మీరు కంగారు పడకండి, అత్తయ్య గారికి ఏం కాదు అని అనగానే చాలా కంగారు పడిపోతూ వణికిపోతూ గజగజలాడిపోతూ ఉంటాడు సత్యం. ఇక బాలు తల్లడిల్లిపోతాడు. కాకపోతే తన తండ్రిని ఓదార్చాలి కాబట్టే శక్తినంతా కూడా తీసుకొని తండ్రికి ధైర్యం చెప్తాడు. ఓ పక్కన గుండెల్లో ఒకటే బాధ, మా అమ్మకి ఎంత ఘోరం జరిగిందా, అమ్మకి ఎలా ఉంటుందో ఏమో అని అంతులేని ఆవేదనని అనుభవిస్తూ మరో పక్కన తండ్రికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత బాలు కోపంతో, ఈ వాళ్ళెవరో నువ్వు గుర్తుపడతావా పూలగంప, వాళ్ళని చంపేస్తాను అని కోపంగా వెళ్ళబోతుంటే, ఏవండి వాళ్ళు కావాలని చేయలేదు, ఒకరికొకరు వాళ్ళు కొట్టుకుంటున్నారు, ఆ టైంలో అత్తయ్య గారు వెనక ఓ రౌడీ వచ్చి దాక్కున్నాడు. ఆ రౌడీని పొడవబోతే పొరపాటున అత్తయ్య గారికి తగిలిందండి. కావాలనే అత్తయ్య గారిని వాళ్ళు పొడవలేదు. అయినా ఇప్పుడు మనం ఆ రౌడీల్ని వెతికి పట్టుకునే పని కాకుండా అత్తయ్య గారిని కాపాడుకునే మార్గం ఆలోచించాలి. ఇప్పుడు అత్తయ్య గారికి బ్లడ్ అవసరం కాబట్టి అది ఎక్కించకపోతే అత్తయ్య గారు కోమాలోకి వెళ్ళిపోతారు అని డాక్టర్ అంటున్నారు. కాబట్టి ఆ రక్తం మనం ఎలాగోలా తెప్పించాలండి అని చెప్పి మీనా అంటుంది. ఇంకా తర్వాత టైం ఎక్కువ లేదమ్మా, 5 నిమిషాల్లో ఆవిడికి వెంటనే రక్తం ఎక్కాలి, చాలా బ్లడ్ అయితే లాస్ అయింది వెంటనే అని చెప్పేసి అనడంతో ఇక మీనా, డాక్టర్ గారండి ఒక్కసారి నా రక్తాన్ని మీరు చెక్ చేయండి, ఆవిడ రక్తం నా రక్తం ఒకటైతే ఆవిడికి నేను రక్తాన్ని ఇస్తాను అని అనగానే ఇక బాలు నేను ఇస్తాను అని సత్యం అంటూ ఉండగా వాళ్ళదెవరిది సెట్ అవ్వదు, మీనా రక్తమే సెట్ అవుతుంది. ఇక వెంటనే మీనా ప్రభావతికి బ్లడ్ ఇస్తుంది. అలా బ్లడ్ ఇచ్చిన 10 నిమిషాలకి ప్రభావతి కళ్ళు తెరిచి చూస్తుంది. ఏమైంది నాకు, ఎక్కడున్నాను నేను అంటూ ఏడుస్తూ ఇక కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా సత్యం, బాలు, ఇక కామాక్షి, మీనా అందరూ ఉంటారు. వాళ్ళని చూసి అప్పుడు ఒక్కసారిగా జరిగింది మార్కెట్లో జరిగింది గుర్తు తెచ్చుకొని గట్టిగా అరుస్తుంది. మీనా, అత్తయ్య గారండి మీకేం పర్వాలేదు, మీరు అలా లేవకండి, మీరు లేస్తే అక్కడ బ్లడ్ ఎక్కుతుంది, ఆ బ్లడ్ బాటిల్ కింద పడిపోతుంది, మీకు ప్రమాదం అవుతుంది అని చెప్పి అంటుంది. ఇక అప్పుడు చూస్తుంది బ్లడ్ బాటిల్ని. మీనా తనకి బ్లడ్ ఇస్తున్నట్టు అర్థం చేసుకుంటుంది. ఇక కామాక్షి, వదినా నీ ప్రాణాలకి ప్రమాదం ఏం లేదని డాక్టర్ చెప్పారు. ఆ రౌడీ వాళ్ళు కొట్టుకుంటుంటే అలాగే కత్తులతో పొడుచుకుంటున్నారు. ఓ రౌడీ మన దగ్గర వచ్చి దాక్కున్నాడు కదా, ఆ రౌడీని పొడవపోతే నువ్వు అడ్డుపడ్డావు, నువ్వు అడ్డుగా వచ్చావు, అప్పుడు ఆ కత్తి నీకు తగిలింది, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు, నీకు చాలా బ్లడ్ పోయింది. మీనా వెంటనే నీకు కట్టు కట్టి హాస్పిటల్కి తీసుకొచ్చింది. ఇప్పుడు కూడా నీకు బ్లడ్ లేదంటే నీ కోడలే నీకు బ్లడ్ ఎక్కిస్తుంది వదినా. తను కానీ ఈరోజు లేకపోతే నువ్వు ప్రాణాలతో ఉండేదానివి కాదు వదినా. నిజంగా ఈరోజు మీనా నీకు పునర్జన్మనిచ్చింది అని ఏడుస్తూ కామాక్షి జరిగిందంతా చెప్పడంతో ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి ట్విస్ట్లు ఉంటాయి, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Latest updates and reviews.